ముందుగా అందరికీ mahashivratri శుభాకాంక్షలు. mahashivratri రోజు ఎలా పూజించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. mahashivratri పర్వదినం వచ్చేసింది. ఫిబ్రవరి 15 ఆదివారం రోజు ఈ పవిత్రమైన shivaratri వచ్చింది. ఈ సంవత్సరం mahashivratri ప్రత్యేకత ఏమిటంటే ఎన్నో శుభయోగాలు కలిసి వచ్చాయి. ఈ అమూల్యమైన సమయంలో కొన్ని ఆచారాలు పాటిస్తే భార్యాభర్తల జీవితం సుఖసంతోషాలతో నిండిపోతుందని విశ్వాసం. ముఖ్యంగా స్త్రీలు ఈ రోజు కొన్ని నియమాలు పాటిస్తే కుటుంబానికి ఐశ్వర్యం, శాంతి కలుగుతాయని పండితులు చెబుతారు. ఈ mahashivratri రోజున హృదాదిత్య యోగం, లక్ష్మీనారాయణ యోగం, అమృతసిద్ధి యోగం వంటి శుభ సమయాలు ఏర్పడ్డాయి. కాబట్టి ఉదయం లేవగానే తలస్నానం చేయడం మంచిది. స్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా పసుపు, కళ్ళు ఉప్పు వేసుకుని స్నానం చేస్తే దోషాలు తగ్గుతాయని నమ్మకం. ఈ mahashivratri రోజున పసుపు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరం. పసుపు రంగు అదృష్టాన్ని ఆకర్షిస్తుందని, తెలుపు మనసుకు ప్రశాంతత ఇస్తుందని చెబుతారు. ఇంట్లో పూజ సమయంలో బియ్యపు పిండితో చిన్న దీపాన్ని తయారు చేసి అందులో ఆవు నెయ్యి వేసి వెలిగిస్తే కుటుంబానికి శుభ ఫలితాలు కలుగుతాయని విశ్వాసం. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఒక నిమ్మకాయను పూజగదిలో ఉంచి శివపార్వతులను ప్రార్థించి ఆ తరువాత దానిని బీరువాలో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయని అంటారు. ఒక తమలపాకును శుభ్రపరచి దానిపై గంధంతో ఓం నమశ్శివాయ అని రాసి పూజగదిలో ఉంచితే ఐశ్వర్యం పెరుగుతుందని నమ్మకం. శివలింగానికి అభిషేకం చేసే సమయంలో ఆవు పాలు ఉపయోగించి తెల్లని పువ్వు సమర్పిస్తే మనసులోని కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. కర్పూరాన్ని చిన్న వస్త్రంలో కట్టి శివుని చిత్రపటం ముందు ఉంచి ధూపం చూపించి ప్రార్థిస్తే ఆర్థిక అభివృద్ధి కలుగుతుందని చెప్తారు. ఇంటి ప్రధాన ద్వారం వద్ద గంధంతో స్వస్తిక్ గుర్తు వేయడం శుభప్రదం. అలాగే ఎర్రటి వస్త్రంలో రాయి ఉప్పు కట్టి గుమ్మం వద్ద వేలాడదీయడం ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుందని విశ్వాసం. సమస్యల నుంచి విముక్తి పొందాలంటే ఒక తెల్ల కాగితం మీద మీ కష్టాలను రాసి పూజగదిలో ఉంచి ప్రార్థించండి. నిమ్మకాయ దండను అమ్మవారికి సమర్పించడం శ్రేయస్కరం. అలాగే ఇంటి గడప దగ్గర నిమ్మకాయ ఉంచితే దృష్టిదోషం తొలగుతుందని అంటారు. ఖర్చులు అధికంగా ఉంటే ఎడమకాలికి నల్లదారం కట్టుకుని శివుణ్ణి ప్రార్థించడం మంచిదని పెద్దలు చెబుతారు. ఉదయం సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తూ ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. సాయంత్రం ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు, తులసి దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని విశ్వాసం. రాత్రి నిద్రకు ముందు ఈశాన్య దిశలో ఒక పాత్రలో 2 కర్పూర బిళ్లలు, 2 లవంగాలు వేసి కాల్చితే పేదరికం తగ్గుతుందని అంటారు. ఈ సూచనలు భక్తి, విశ్వాసాల ఆధారంగా మాత్రమే చెప్పబడినవే. ఈ సూచనలను నమ్మడం, నమ్మకపోవడం అనేది కేవలం మీ వ్యక్తిగత విషయం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓం నమః శివాయ.